అందరికీ నమస్కారం సులూరుపేట టౌన్ మరియు చుట్టుపక్కల గ్రామాల ఏరియాలో ఉన్నటువంటి బహిరంగ ప్రదేశాల్లో మందు తాగుతున్నటువంటి ప్రదేశాలను ఐడెంటిఫై చేసి ఓపెన్ పోసింగ్లో భాగంగా వా యొక్క మున్సిపాలిటీ మరియు పంచాయతీ సిబ్బందితో అవన్నీ క్లీన్ చేయించేసి అక్కడ పోలీసు వారి హెచ్చరిక బోర్డులు పెడతా ఉన్నాం ఎవరైనా సరే ఓపెన్ ప్లేసుల్లో మందు తాగినట్టు కానీ ఆ దృష్టికి గాని వచ్చిందని అంటే వాళ్ళ సంగతి తాట తీయడం జరుగుతుంది అలాగే మాకు కానీ పట్టుకున్నామని అంటే కేసులు బుక్ చేయడం కూడా జరుగుతుంది అది మీకోసమే అన్న సంగతి మీరు గమనించుకోవాలా ఎవరన్నా పర్సనల్ గ్లడ్జెస్ పెట్టుకొని మీ మీద అటాక్ చేయాలన్న ఉద్దేశంతో బయటకి తీసుకొని వెళ్ళి పొదలచూ దగ్గర కూర్చోబెట్టి బాగా తాగి తాగిన తర్వాత మద్యం మత్తులో అటాక్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలాగే మీరు అందరు కనబడే విధంగా తాగుతూ ఉంటే కాలేజ్ స్టూడెంట్స్ వెళ్తూ ఉంటారు చిన్నపిల్లలు వెళ్తూ ఉంటారు వాళ్ళకు ఒక బ్యాడ్ మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది వాళ్ళు కూడా ఇలా అడిక్ట్ అయ్యే అవకాశాలు ఉంటుంది కానీ మనం సంస్కారంగా ఆలోచిస్తే సంస్కారవంతులు ఇలాగా చెడు పనులు కానీ చేయరు ఎట్టి పరిస్థితుల్లోనూ బహిరంగంగా గ్రౌండ్స్లోను స్కూలు దగ్గరలోనూ లేఅవుట్ దగ్గరను పొదల దగ్గర కానీ ఇలాంటి మందు తాగే కార్యక్రమాలను మానండి మీరు మానితే ఆ యొక్క ఏరియా చాలా ప్లజెంట్గా ఉంటుంది మంచిగా ఉంటుంది ఆడవారు కానీ పిల్లలు కానీ చూస్తూ వెళ్తూ ఉంటారు వాళ్ళను ఇబ్బందికరంగా కాకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా అవేర్నెస్ తీసుకురండి ఎవరైనా ఇలాంటి మద్యం ఓపెన్ ప్లేస్లో తాగుతూ ఉంటే వాళ్ళకు మందలించండి చెప్పండి మా దృష్టికి తీసుకురండి వాళ్ళను చట్ట ప్రకారంగా శిక్షిద్దాం అంతా చేయి చేయి కలుపుకొని ఈరోజున ఈ యొక్క మా అనేది అలాగే చిన్న చిన్న అవేర్నెస్ కార్యక్రమాలు కండక్ట్ చేసుకుంటూ క్లీన్ ఈ యొక్క సూలూరుపేట లేదనుకుంటే మన దేశాన్ని ఉంచుకుందామని చెప్పేసి నా యొక్క భావన థ్యాంక్ యూ